ఇప్పుడు hands కోసమని ఇక్కడ సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. చూసుకుని కటింగ్ చేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి hands పొడవు కావాలండి. hands పొడవు, ఈ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. కరెక్ట్గా 5 ఇంచులు ఉందండి. 5.5 పెట్టమన్నారు, ఒక అర ఇంచు ఎక్స్ట్రా పెట్టమన్నారు. 5.5 ఒరిజినల్ అండి. 5.5కి మనకు ఒక 1 ఇంచు ఖర్చులకు కావాలి. మొత్తం 6 ఇంచు, 5.5 కదా, 5.5 1 ఇంచు కలుపుకొని 6.5 పెట్టుకోండి, సరిపోతుంది. మనకి ఎంత వస్తుంది దానికి 1 ఇంచు ఖర్చుల కోసం పెట్టుకుని లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లూజు ఎంత వస్తుందో అంత పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనకి చూడండి, మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్లో మనకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు 8 ఇంచులు వచ్చింది, చూసారు కదా, 8 ఇంచెస్. ఈ 8 ఇంచులు ఇక్కడ ఉందో లేదో చూసుకోవాలి. కరెక్ట్గా 8 ఇంచులు ఉండే 2 ఇంచెస్ ఖర్చు కలుపుకోవాలి. కాబట్టి ఇలా సెట్ అవుతుందో లేదో చూసుకుంటాను. సెట్ అవ్వకపోతే ఎలాగైనా సెట్ అవుతుందేమో చూస్తాను. నాకు ఎంత కావాలి, 6.5 కావాలి కదా పొడవు, మొత్తం ఖర్చుతో కలిపి 6.5. మళ్ళీ ఖర్చులు కావాలంటే ఎందుకు ఖర్చు కలపకుండా ఇలా చూస్తాను, సెట్ అయితే పర్వాలేదు. మనకి ఇక్కడ చూడండి కరెక్ట్గా 6.5 వచ్చిందండి, సరిపోతుంది నాకు. ఇలాగా 6.5 పెట్టేసుకుంటే సరిపోతుంది. hands ఖర్చులు కాకుండా తీయాలనుకుంటే మనకి చిన్న హ్యాండ్ కాబట్టి ఇలా తీసేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి హ్యాండ్ రౌండ్ ఎంత వచ్చింది, 8 ఇంచెస్. ఈ 8 ఇంచెస్కి మనకి ఎంత కావాలి, డౌన్ దింపడం కోసం 3 ఇంచెస్. నాకు డౌన్ 3 ఇంచెస్ కావాలి లోతు. హ్యాండ్ రౌండ్ కోసం 3 ఇంచెస్ డౌన్ చేశానండి. ఈ 3 ఇంచెస్ డౌన్ దగ్గర నుంచి 2 ఇంచెస్ ఖర్చు చూడండి, 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం. మనం ఖర్చులు కలుపుకోకుండా క్లాత్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఇలా అడ్జస్ట్ ఎక్కడైనా చేసుకోవచ్చు. 2 ఇంచెస్ పెట్టుకున్నాను. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో పెట్టేసుకోవాలి. హ్యాండ్ని బట్టి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో పెట్టేసుకోవాలి.
ఇలా హ్యాండ్ లూజ్ పెట్టేసుకుని ఈ ఖర్చు తీసుకున్నాక ఖర్చు దగ్గర నుంచి ఖర్చు పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఖర్చు రెడీ అయిపోయింది. మీకు తెలియడం కోసం గీత గీస్తున్నాను. ఇదండి అసలు. ఇది మటుకి చూడండి, కరెక్ట్గా 3 ఇంచెస్ డౌన్ చేశాను. 3 ఇంచెస్ డౌన్ చేసుకుంటే సరిపోతుంది. సరేనండి. ఇక్కడ మనకి 1.25 అలాగా రౌండ్ తిప్పుకోవడానికి పెట్టుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలా కలిసిపోవాలి. ఇలాగ ఇక్కడ చిన్నది ఒక గీత అంతా కింద డౌన్ చేసుకుంటే మన సంఖ దగ్గర ఎత్తినప్పుడు లూజ్గా ఉంటుందండి, లేకపోతే కుట్లు ఊడిపోతాయి. ఇలా చిన్నది డౌన్ చేసుకోవాలి. అంతేనండి, హ్యాండ్ రౌండ్ తీస్తాను. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది 2 hands అండి, మడత మీద వేసి కటింగ్ చేశాను. చూసారు కదా, ఇది కటింగ్ చేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు నాకు 2 hands వచ్చాయి. చూసారు కదా, ఇలాగా 2 hands వచ్చాయి. ఇప్పుడు లోతులు తీస్తున్నాను చూడండి, లోతు కోసం. అంతేనండి లోతు. చూసారు కదా, లోతు కూడా తీసేసాను.